ivf చికిత్సలో ఇరవై ఐదు శాతం భారీ discount, free doctor consultation, free ultrasound scan, logo launch, Andro Max advanced male infertility centre ను కూడా ప్రారంభించారు.
I would like to say thanks to print and electronic media and especially forty nine. Thank you choosing us. ముఖ్యంగా street play గురించి నేను ఒక చిన్న విషయం చెప్తాను. ఏంటంటే స్ట్రీట్ ప్లేస్ అనేటివి చాలా రేర్ అండి. అసలుకి మనకి డ్రామాస్ అనేవి ముందు, తర్వాత సినిమాస్ అనేటివి ఈ తర్వాత ఎవల్యూషన్ స్టార్ట్ అయింది. So doing this street plays అంటే street play mean educating the people. Street plays అంటే ఎడ్యుకేటింగ్ the people. People చాలా కనెక్ట్ అవుతారు. ఇంత మంచి అద్భుతమైన ఐడియాతో మా దగ్గరికి వచ్చి, ధర్మి థియేటర్ దగ్గరికి వచ్చి షేర్ చేసుకోవడం అండ్ ఇలా కాన్సెప్ట్స్ కొన్ని కాన్సెప్ట్స్ అనుకోవడం, దాని త్రూ డ్రామా యాక్టివిటీస్ చేయడం అనేది అంటే సో చాలా రేర్ అన్నమాట. ఇది ఎవరు చెయ్యరు. ఇలాంటి ముందు చేయడానికి ముందుకు వచ్చిన ఫార్టీ నైన్కి I really thanks. ఇలాంటివి చేస్తూనే ఉండాలి. Because madam గారు ఇంతకుముందు అన్నట్టు మోస్ట్ ఆఫ్ కొంచెం రిమోట్ ఏరియాస్ ఉంటాయి పీపుల్కి. మేడం గారు ఇందాక ఫ్యామిలీస్ గురించి మాట్లాడు, that is what yeah fertility fertility problem అయితే ఉందో అది నిజంగానే జరుగుతున్న ఫ్యామిలీస్లో. మేడం అన్నట్టు ఇందాక లైక్ డివోర్స్ వరకు వెళ్తడం, లేకపోతే భార్యాభర్తలు విడిపోవడం, లేకపోతే ఇంకా సో మెనీ ఏవో ఏవో కారణాల వల్ల చాలా ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తున్నారు ఫ్యామిలీస్. సో రిమోట్ ఏరియాస్లలో కొంతమందికి తెలియదు ఇలా ఇలాంటి సౌకర్యం ఉంటుంది, ఇట్లాంటి ఫెసిలిటీ ఉంటుంది, దీనివల్ల ఇలా ఉంటుంది అని చెప్పేసి అని so many people doesn't know. So with through with our Nukkad Natak through people will know. అంటే like we're going to perform from nineteenth nineteenth to twenty fourth July. So complete fifteen locations అండి. ఫిఫ్టీన్ కరీంనగర్, వరంగల్ అండ్ హైదరాబాద్కి వచ్చేసి కూకట్పల్లి, N C L Secunderabad and L B Nagar area, Vijayawada, Vizag, Tirupati, Rajahmundry. So fifteen ఏరియాస్లో మేము పర్ఫామ్ చేయబోతున్నాము. I hope మంచి రీచ్ వస్తుందని మేము అనుకుంటాం. We'll give our best.